Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
N9TV Telugu న్యూస్కి స్వాగతం. N9 నూతన సంవత్సర క్యాలెండర్ డైరీని స్థానిక రాజమహేంద్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల ఆఫీసులో మంగళవారం ఉదయం రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ టీ.కే విశ్వేశ్వరరెడ్డి, రాజమహేంద్రి విద్యా సంస్థల డైరెక్టర్ తేతలి సౌందర్య చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. N9 Telugu channel అన్ని విషయాలు చూపిస్తూ మంచి ప్రజాదరణ కలిగిన ఛానల్, ప్రతి ప్రాంతంలో ఉన్న వారికి మొబైల్ ఫోన్ల ద్వారా కూడా వీక్షించవచ్చని N9 యాజమాన్యానికి, పాఠకులకు, సిబ్బందికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు.
N9 Telugu channel వారు పి శ్రీనివాస్ గారు మరి N9 TV Telugu news channel పెట్టి మన తూర్పుగోదావరి జిల్లాలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చుకుని మరి ప్రతి ఒక్కరూ కూడా N9 channel వాళ్ళ యొక్క ప్రెస్ మీట్ కానీ వాళ్ళ చేసిన కార్యక్రమాలు కానీ ఎప్పుడు వస్తున్నాయా ఏంటని ఆతృతగా ఎదురు చూసే విధంగా మరి N9 ఛానల్ని తీర్చిదిద్దడం జరిగింది. మరి మొత్తం ఏజెన్సీలో కానివ్వండి, ఇటు టౌన్స్లో కానివ్వండి, పల్లెటూరులో కానివ్వండి, జిల్లా మొత్తం ప్రతి చోట కూడా మరి ఈ ఛానల్ ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూసేటువంటి ఛానల్. ఈ ఛానల్ దినదినాభివృద్ధి చెందాలని మరి ఇది రాష్ట్ర